సోషల్ మీడియా రాజ్యమేలుతున్న ఈ తరుణంలో ఎవ్వరు ఎప్పుడు ఎందుకు ఫేమస్ అవుతున్నారో అస్సలు తెలియట్లేదు. చిన్న డైలాగ్ చెప్పో లేదా ఓ డాన్స్ స్టెప్ వేసో, అదీ కాక ఓ వీడియో తీసో ఇలా ఇంటర్నెట్లో వైరల్ కావడం, ఆ తర్వాత సోషల్ మీడియాలో ట్రెండింగ్, ఆ వెంటనే media coverage, cinema star promotions, cut చేస్తే ఓవర్ నైట్లో సూపర్ ఫేమ్ వచ్చేస్తుంది. అలా ఈ రోజుల్లో తెగ వైరల్ అయింది kumari aunty. ఆంధ్రప్రదేశ్లోని గుడివాడకు చెందిన ఈ మహిళ గత 13 ఏళ్లుగా మాదాపూర్లోని దుర్గం చెరువు దగ్గర ఓ స్ట్రీట్ ఫుడ్ స్టాల్ నడుపుతుంది. తక్కువ ధరకే రుచికరమైన భోజనాన్ని అందిస్తూ స్థానికంగా బాగానే ఫేమస్ అయింది. ఇక ఆమెకు సంబంధించిన ఓ వీడియో, అందులోని ఓ చిన్న డైలాగ్ విపరీతంగా సోషల్ మీడియాలో ట్రెండ్ కావడంతో చాలా మంది ప్రజలు kumari aunty స్టాల్ వద్దకు వెళ్లడం స్టార్ట్ చేశారు. జనాల తాకిడి ఎక్కువ కావడం, ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడడంతో హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు kumari aunty స్టాల్ను అక్కడి నుంచి తొలగించాలని ఆర్డర్ జారీ చేశారు. దీనికి సోషల్ మీడియా వేదికగా ఆమెను సపోర్ట్ చేస్తూ అందరూ కవరేజ్ చేశారు. విషయం ఏకంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వరకు వెళ్ళింది. ఆమె అక్కడే బిజినెస్ చేసుకోవచ్చని, త్వరలోనే తానే వచ్చి కలుస్తానని రేవంత్ రెడ్డి స్పష్టం చేయడంతో రాష్ట్రమంతటా kumari aunty హాట్ టాపిక్గా మారిపోయింది. ఈ క్రమంలోనే ఆమె గురించి ఇప్పుడొక వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓటీటీ దిగ్గజ సంస్థలు netflix, డిస్నీ ప్లస్ హాట్స్టార్లు kumari aunty స్టోరీపై 3 ఎపిసోడ్స్తో సక్సెస్ స్టోరీని ప్లాన్ చేస్తున్నట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఫేమ్ అనే టైటిల్తో ఒకరు సిద్ధంగా ఉంటే the women అనే టైటిల్తో మరొకరు రెడీగా ఉన్నట్టు సోషల్ మీడియాలో వార్తలు తెగ చక్కర్లు కొడుతున్నాయి. ప్రెసెంట్ ఈ వార్త నెట్టింట్లో వైరల్ అవుతుంది. దీనిపై నెటిజన్లు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విషయాన్ని ట్వీట్ చేసిన సదరు ట్విట్టర్ పేజీ ఇది కేవలం ఫన్ కోసం క్రియేట్ చేసిన మేమ్ మాత్రమేనని, netflix కానీ హాట్స్టార్ కానీ ఎలాంటి డాక్యుమెంటరీ ప్లాన్ చేయట్లేదని వెల్లడించింది.